రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ మునగనూర్ రెండు వందల ఎనభై ఆరవ సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని శ్రీ సేవాలాల్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ మునగనూరు తొర్రూరు గ్రామాల అధ్యక్షులు సూర్య రాథోడ్, ప్రధాన కార్యదర్శి భూక్య రమేష్, కోశాధికారి ఉదావత్ రవికుమార్ల తదితరుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా భారీ స్థాయిలో ఉత్సవాలు నిర్వహించారు. బంజారా మహిళలు భారీ స్థాయిలో పాల్గొని నృత్యాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మునగనూరు జేఎంఆర్ కాలనీలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy, మాజీ కౌన్సిలర్ వేముల స్వాతి అమరేందర్ రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ గుండ్లపల్లి హరితా ధనరాజ్, మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, మునగనూరు మాజీ సర్పంచ్ నక్కా శ్రీనివాస్ గౌడ్, మెట్ ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి మరియు స్థానిక నాయకులు, రాష్ట్ర బంజారా నాయకులు భారీ సంఖ్యలో బంజారా సోదరులు సోదరీమణులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అన్నదాతలుగా మాజీ కౌన్సిలర్ వేముల స్వాతి అమరేందర్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి శ్రీ గుత్తా లక్ష్మీ వెంకటారెడ్డి దంపతులు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి, మాజీ కౌన్సిలర్ అమరేందర్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ బంజారాల సంక్షేమం కొరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎల్లవేళలా ముందుంటుందని, బంజారాల సంక్షేమం ఐదు వందల గజాల కొరకు స్థలము ఏర్పాటుకు తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. శ్రీ సేవాలాల్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ మునగనూరు తొర్రూరు అధ్యక్షులు సూర్య రాథోడ్ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మల్రెడ్డి రామరెడ్డికి మరియు ఉత్సవాలకు అన్ని విధాలా సహకరించిన మరియు అన్నదాత అయిన మాజీ కౌన్సిలర్ వేముల స్వాతి అమరేందర్ రెడ్డికి, గుత్తా వెంకటరెడ్డిలకు, హయత్నగర్ పోలీస్ సిబ్బందికి, మున్సిపాలిటీ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
दिल्ली में बोलो, जय सेवालाल, जय सेवालाल, लाल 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 लाल, दिल्ली में बोलो, दिल्ली में बोलो, जय सेवालाल, जय सेवालाल, जोर से बोल, प्यार से बोल, जय सेवालाल।
कुडमाळेमा मोती नागरीची सेवल भैयारी छी याडी वरा दंड मेरामा कडेन पट्टू साडो बांधले वागेरो घोडो भिडले हाते मा तरवाल धरले ये जागे पर याडी तारी देवळ भंदनो तार देवळे मा याडी तार भयाने सोबत लेती रेवणो वरा याडी आजा गाजा मा बोलती रेवणो जा कमाईची याडी वरा तार मुनांग तार नायकुल सर चुकारे चुंगला रोड रे वरा याडी घरबेटीची सुती वतो जाग जाणो पेटी वतो खडो उबर जाणो याडी वरा साई बणो पकड़।
ते काय तू मेलो काय कोणी?
జై సేవాలాల్. ఈరోజు మునగనూర్ మరియు తొర్రూరు గ్రామంలో ఉన్న బంజారా సోదరులందరికీ ముందుగా జై సేవాలాల్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నాకు బాగా తెలుసు, నేను చాలా నాకు కూడా ఒక పదవి వచ్చింది. మరి అదే విధంగా మీకు ఏ సమస్యలున్నా ఈ సంవత్సర కాలంలో చూస్తున్నారు, ఏమున్నా ముందు ప్రయారిటీ ఇచ్చి మీ సమస్యలు ఏమన్నా ఉంటే తీర్చడానికి మేము ముందుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన నాయక్ గారు వచ్చారు, మనకు ఆటోలకు ఇబ్బంది ఉందంటే మరి మంత్రి గారి దగ్గరకు తీసుకెళ్లి ఆటో పర్మిషన్లు కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఏది ఏమైనా ఇవాళ ఈడ ఈ జాగలో సాఫ్ చేసుకుని ఈ జాగా బంజారా మీకు ఎంత చేసినా మేము తక్కువే అన్న ఉద్దేశంతో ఎప్పుడు మీ యొక్క ఫోన్ వస్తే ఏ సమస్య ఉన్నా పరిష్కరించడానికి మేము ముందుంటున్నామని ఈ సందర్భంగా మన
ఏదైతే జీవన్ జయంతి మరి రెండు వందల ఎనభై ఏడవ జయంతి ఉందో అది మన భవనాల్లో చేసుకోవాలి, దానికి మీరు సహకరించాలనే ఒక ఆలోచనతో మాత్రం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మాత్రం ఇది మనవి చేసుకుంటున్నాను.
నాకు ఈ సమస్య తెలుసు, నేను అందుకే ముందే మీ పర్మిషన్ తీసుకొని మీ సమస్యలన్నీ నాకు పూర్తిగా తెలుసు. ఈ జాగా క్లీన్ చేసుకొని ఈడ ఉండమని మా లోకల్ లీడర్లందరితో సహాయ సహకారాలతోటి ఈడ చెప్పాను. నిన్ను విననట్టున్నావు, ఐదు వందల గజాలు క్లీన్.
అలాగే వేదిక మీదకి దయచేసి.
సారు ఢిల్లీ అవడం వల్ల రాలేకపోయారు. రామరెడ్డి సార్ వచ్చారు. మీకున్న ఏదైతే అనుమానం ఉందో అది దాన్ని ఓకే చేసిపోయిండు. ఎందుకంటే మీరు జాగిస్తున్నారు కాబట్టి రామరెడ్డి అన్న చెప్పినా రంగారెడ్డి అన్న చెప్పినా ఒకటే అన్నారు. తప్పకుండా దీనికి సార్ చెప్పిండు కానీ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ఒక నమస్కారం అన్న. అందరూ మనం అందరం ఫైట్ చేసి సరే ఈ జాగా ఇప్పించే ప్రయత్నం అయితే మనం చేయాలి. ఎందుకంటే అందరం ఏకతాటిగా చెప్తేనే సార్ వాళ్ళు అదే అందరు చెప్తారు అని ఆలోచనతో ఇస్తారు. కొంతమంది నాయకులు రాలేకపోయారు, వాళ్ళు కూడా అందరూ నెక్స్ట్ ఇయర్ వస్తారు. తప్పకుండా మీకు ఐదు వందల గజాల స్థలం ఇస్తున్నారు కాబట్టి మా పాత్ర కూడా ఉంటుంది. మీరు గుడి గుడి కట్టుకున్నా ఇంకా కమిటీ హాల్ కట్టుకున్నా మా వంతు సహాయ సహకారాలు మేము కూడా అందజేస్తాం తప్పకుండా.
జాడు బాబా చారే సరే ఏ బియా సునాము మై జాయే. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. గీళ్ళకి చేతులు లేనట్టున్నాయి. ఒక్కసారి గట్టిగా జై సేవాలాల్. మనం కూడా పిల్లలను చదివించాలనే ఉద్దేశ ఉద్దేశంతో మరి పట్టణాలకు రావడం జరుగుతుంది. మన పిల్లలు కూడా మరి అందరూ లాగానే మంచి మంచి ఉద్యోగాల్లో మరి స్థిరపడాలనే ఉద్దేశంతో అన్ని ఉద్యోగాల్లో మరి స్థిరపడడానికి మరి చదువు.
అందరికీ సరజీ వస్తున్నాను. ఈ జాగా చూపించినందుకు మీ సేవ మీ సేవ ఎంతో ఉందన్న. మీ సేవ కోసం మీ గిరిజన బిడ్డలు మీకు బాగా పెద్ద మనసుతోని కడుపులో పెట్టుకొని మున్నూరు తొర్రుల్లా బాగా అందరికీ అభివృద్ధి చేసి మాకి ల్యాండ్ ఇచ్చినందుకు చాలా సంతోషం అన్న.
వచ్చే సంవత్సరం మన ఈ జాగా మీద గుడి కానీ ఒక చిన్న కమిటీ హాల్ కానీ మీ అందరు సహకారంతో ఉండాలని ప్రత్యేకంగా కోరుతున్నా. మీ సహకారం ఉంటేనే మాకు ముందు పోతామన్నా. అందుకోసం మీ కంపల్సరీ మాకు సహకరించాలి. మేము కూడా మీ గిరిజన బిడ్డలం, అందరికీ మేము మీకు బాగా సహకరిస్తాం, బాగా రుణం బట్టి ఉంటామన్నా. Thank you Suresh.
Brahmachari Tapasvi Ramrao Maharaj కి జై. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. సేవాలాల్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ అనే నామకరణం తోటి ఇక్కడ ఉండబడినటువంటి బంజారా నాయకులు కుటుంబాలందరినీ కూడా ఏకం చేసి ఈ రోజు సేవాలాల్ మహారాజ్ జయంతిని మరి కష్టపడి అహర్నిశలు మరి ముందుకు తీసుకొచ్చి అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే.
మీరు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ఎంఆర్ఓ గారు, మీరు నెక్స్ట్
పంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి అంటే ముఖ్యంగా హిందూ సమాజం ఎట్లా ఉండాలనే ఉద్దేశంతో పదిహేడు వందల శతకంలో మరి ఎట్లా బతకాలి, వాళ్ళ జీవన ఎట్లా ఉండాలని బంజారా జాతి ఒకటే కాదు, హిందూ సమాజాన్ని మొత్తం అందరిని ఉద్దేశించి ఆయన యొక్క హితబోధ చేశాడు. అందులో ముఖ్యంగా ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులను పూజించాలి, ఫలితం ఆశించకూడదు, మొట్టమొదటి నినాదం. ఆ మొట్ట ఇంకా ఎన్నో నినాదాలు ఉన్నాయి. ఇప్పుడు.
నా పేరు సూర్య రాథోడ్, అధ్యక్షుడు సేవాలాల్ అధ్యక్షుడు మునగనూరు తొర్రూరుకి. అందరూ రెండు వందల ఎనభై ఆరు జయంతికి పాల్గొన్న మా గిరిజన బిడ్డలందరికీ నా నమస్కారాలు. మునగనూరు తొర్రూరు వచ్చి రెండు వందల ఎనభై ఆరు జయంతి మునగనూరులో భారీ బహిరంగ చేసుకున్నాము. ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదిహేను నాడు పాల్గొంటాము. ఇక్కడ మునగనూరు తొర్రూరులో ఉన్న పెద్దవాళ్ళు సహకార సహకారంతో ఈ ల్యాండ్ కేటాయించడం జరిగింది. మాకు అందరు పెద్దలు ఎమ్మెల్యే సార్తో, రామరెడ్డి సార్ ఎమ్మెల్యే సార్తో ఇవ్వడం జరిగింది. ల్యాండు ఇక్కడనే చేసుకోవాలని పెద్దవాళ్ళు అందరు కోరి తమాషాలో మాకు ఇచ్చారు. అందుకోసమే మూడో జయంతి ఇక్కడనే చేసుకున్నాము. ఈ జయంతికి అందరం మేము గిరిజన బిడ్డలం అందరం పాల్గొన్నాము. చిన్న పెద్ద కలిసి అందరం ఒక పండుగలాగా బహిరంగ చేసుకున్నాము. వచ్చే సంవత్సరము.
మునగనూరు తొర్రూరు ఈరోజు మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే మన రోడ్డు రవాణా సంస్థ చైర్మన్ మన రామరెడ్డి గారు, అలాగే మన గౌరవ స్థానిక మాజీ కౌన్సిలర్ అమరేందర్ రెడ్డి అన్న గారు, తర్వాత గుత్త వెంకటరెడ్డి గారు, మిగతా పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా విచ్చేసి సహకారం అందించడం వల్ల ఈరోజు సేవాలాల్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ మునగనూరు తొర్రూరు ఆధ్వర్యంలో ఘనంగా ఇక్కడ మేము మునగనూరులో మూడోసారి జయంతి ఉత్సవాలను ఏర్పాటు చేసుకున్నాము. మాకు అన్ని రకాల గుడి నిర్మాణం చేపట్టడానికి స్థలంతో పాటు గుడి నిర్మాణానికి కావలసినటువంటి వసతులు కూడా కల్పిస్తామన్నారు. పెద్దలందరికీ కూడా మా యావత్ మునగనూరులో ఉన్నటువంటి తొర్రూరు మునగనూరులో ఉన్నటువంటి యావత్ బంజారా సోదర సోదరిమణులందరి తరపున వారికి హృదయపూర్వక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ గిరిజనులకు ఒక చూపు దారి నిచ్చినటువంటి మార్గదర్శకుడు, సకల జాతులకు ఆదర్శప్రాయుడు. అహింస వద్దు, ఎవరిని హింసించవద్దు, ఒక జాతిని బంజారా జాతిని ఒక సన్మార్గంలో తెచ్చినటువంటి ఆరాధ్య దేవుడు బంజారా. యావత్ బంజారాలు ఈరోజు పదిహేనో తారీఖు కాబట్టి.
చిందాలాల్, మేము గత మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. అలాగే ఈ సేవాలాల్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించి మూడో సంవత్సరం. సో మూడు సంవత్సరాల నుంచి మాకు వెన్నుండి సహాయ సహకారాలు అందించిన మన.
ఈరోజు సేవాలాల్ జయంతి సందర్భంగా తొర్రూరు మునగనూరు గ్రామ గ్రామంలోని బంజారా సోదరులు ఇక్కడ అంగరంగ వైభవంగా చే జయంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి సహకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే బంజారా సోదరులు కూడా చెప్పడం జరిగింది, నేను కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్లకు ఇప్పుడే కాకుండా అన్ని విధాలుగా అన్ని సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ, ఇవి ఇక్కడ సారు ఎమ్మెల్యే గారు రాలేకపోయారు, ఏది మన ఢిల్లీ ప్రోగ్రాంలో ఉండడం వల్ల రాలేకపోయారు. రామరెడ్డి సార్ వచ్చారు, వాళ్ళకి హామీ ఇచ్చినారు. వాళ్ళకి హామీ ఇచ్చిన ప్రకారము ఖచ్చితంగా అందరు లీడర్లము అందరు ఏకదాటి ఉండి వాళ్ళకు అనుకున్న స్థలాన్ని కానీ గుడిని కానీ ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేసేటట్టు సహకరిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై సేవాలాల్, జై మేరమ్మ.